ఋషిక చేతుల్లో ఉన్న పాత పుస్తకం ఒక్కో పేజీ తిప్పుతూ ఉంటే చాలా ఉత్సాహం, ఉత్సుకతతో కనిపిస్తోంది. ఆమె ఉద్విగ్నంగా విరాజ్కు కాల్ చేసింది. విరాజ్, మన నెక్స్ట్ ఎక్స్ప్లోరేషన్ మైరావతి అడవి. అక్కడే కాంత మందిరం ఉంది. విరాజ్లోనికి కూడా ఒక కొత్త ఉద్రేకం వచ్చింది. ఈ అడవి, ఆ మందిరం, వీటిపై ఎవ్వరి కళ్ళు పడలేదు. ఇది వాళ్ల ఛానెల్కి ఓ సంచలన కంటెంట్ అవుతుందన్న నమ్మకం అతని మదిలో కలిగింది. మైరావతి అడవి ప్రవేశద్వారం వద్ద ప్రవేశించరాదు, నిషేధిత ప్రాంతం అనే బోర్డు కనిపిస్తోంది. అక్కడే ఉన్న ఓ వృద్ధ సెక్యూరిటీ గార్డు వాళ్లను ఆపేశాడు. ఇక్కడికి ఎవరూ రాకూడదు. ఇది అడవి కాదు, అందరినీ కబళించే దెయ్యం. మీరు వెనక్కి వెళ్ళిపోండి అని చెప్పాడు. ఋషిక అతడి మాటల్ని శ్రద్ధగా విన్నది. కాని ఆమె కళ్లల్లో అడవిలోకి వెళ్లాలనే నిర్ణయం అప్పటికే ఫిక్స్ అయిపోయింది. ఆమె వెనక్కి తిరిగ వెళ్లే వ్యక్తి కాదు. వాళ్లు సెక్యూరిటీ జోన్ దాటి అడవిలోకి వెళ్లే మార్గం వెతుక్కుంటూ అడుగులు వేస్తున్నారు. ఆ సమయంలో గాలి మారింది. శబ్దం ఒక కొత్త మానసిక స్థితిలోకి లాగుతోంది. ఋషికా చెవిలో ఓ స్పష్టమైన గళం. వెలుగుని వదిలావు. ఇప్పుడు చీకటిలో నన్ను వెతుకుతున్నావా? వచ్చి నన్ను చూడు అనే మాట వినిపించింది. ఆమె ఒక్కసారిగా ఆగపోయింది. విరాజ్ను చూసింది. నీకేమైనా వినిపించిందా? విరాజ్ మౌనంగా తల ఊపాడు. ఏమీ కాదులే, నీ ఊహలు కావచ్చని చెప్పాడు. వాళ్లు మాస్కులు వేసుకుని అడవిలోకి అడుగుపెట్టారు. టార్చ్లైట్స్ వెలుగులో అడుగులు వేస్తుంటే అక్కడి వాతావరణం ఒక్కో క్షణం పెరుగుతున్న భయాన్ని చూపిస్తోంది. ఆ చెట్లు, ఆ గాలి, అందులోని ఓ విషపూరిత వాయువు బయటకొస్తోంది. కాని అది ఋషిక, విరాజ్ దరిదాపులకే వచ్చి మరల వెనక్కి తిరిగిపోతుంది. అది గాలి కాదు, ఓ హెచ్చరిక. గంటల ప్రయాణం తర్వాత వాళ్లు ఒక గుడి ఎదురుగా వచ్చారు. ఒక విరాటాకార దేవాలయం. శిల్పకళల విందుగా ఉన్న గోడలు. గుడి తలుపులు వెండితీగల మాదిరిగా మెరిసిపోతున్నాయి. ఋషిక తాను తీసుకొచ్చిన పుస్తకాన్ని ఓపెన్ చేసి చూసింది. అందులో ఉన్న మందిర చిత్రం ఇప్పుడు ఆమె ముందు ఉన్నది ఒకేలా ఉన్నాయి. ఇదే కాంత మందిరం అని ఆమె నిశ్చయంగా అంది. విరాజ్ తన కెమెరా ఆన్ చేశాడు. వీడియో తీస్తూ మందిరాన్ని చుట్టేస్తున్నాడు. ఒక్కసారిగా ఓ బలమైన గాలి, ఒక అరుపు, ఓ చీకటి. విరాజ్ మాయమయ్యాడు. కెమెరా నేలపై పడి కొట్టుకుంటోంది. ఋషిక ఒక్క క్షణం ఆగిపోయింది. ఆమె గుండె వేగంగా తడుస్తోంది. విరాజ్ విరాజ్ పిలిచిన ప్రతిసారీ చుట్టూ నిశ్శబ్దం. అప్పుడే మందిర తలుపు పాక్షికంగా తెరుచుకుంది. ఆ లోపల నుంచి వెలుగులా వస్తున్నది దీపం కాంతి కాదు. దాని వాసన, దాని ఉనికే భిన్నంగా ఉంది. ఋషికా ముందుకు అడుగు వేసింది. ఒక ఊచకోతవలె గాలి ఆమెను తాకి పక్కకు నెట్టేసింది. ఆమె దూరంగా జారిపోయింది. ఆమె ఎదురు చూసింది. భూమి ఎప్పుడూ చూడని రూపం ఆమె ఎదుట నిలబడి ఉంది. ఆ అడ్డుకున్న గాలి ఒక రూపాన్ని తీసుకుని గంభీరమైన స్వరంతో, విపరీతమైన ఆవేశంతో, ఈ మందిరం నాది. ఇందులో ఉన్న కాంత నా సొంతం అని చెప్పింది. ఋషిక తొలిసారిగా భయపడింది. కాని భయమున్న కూడా ఖచ్చితంగా ఆ మందిరంలోకి వెళ్లాలని అంధకారంలో బందీగా ఉన్న చీకటి అంతర్లీనంగా ఆమెను పిలుస్తోంది. ఋషికా చూసిన ఆ రూపం ఎవరు? విరాజ్ ఎక్కడికి పోయాడు? మైరావతిలో ఆమె ఎదుర్కొనబోయే భయం ఏమిటి? మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. మనం కలిసి ఈ మిస్టరీని డికోడ్ చేద్దాం. ఇలాంటి రహస్యాలు, ఆసక్తికర కథలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్రతి ఎపిసోడ్ మీ మొబైల్కి నేరుగా వస్తుంది. మరిన్ని మిస్టరీలు, మరింత ఇంటరెస్టింగ్గా.